chandamama మినీ కథలు. ఫలించని యుక్తి. ఒక పేద రైతుకు పాడి ఆవు ఉండేది. ఆ ఆవు మీద ఊరి పురోహితుడు కన్ను వేశాడు. ఇంతలో రైతు తండ్రి పోయాడు. కర్మకాండ ముగిసినాక పురోహితుడు రైతుతో, చూడు, మీ నాన్న ఉత్తమ లోకాలకు వెళ్లే దారిలో వైతరిణి నది దాటాలి. ఆ నదిలో భయంకరమైన జంతువులు ఉంటాయి. అది మీ నాన్న దాటితే గాని ఉత్తమ లోకాలకు పోయే అవకాశం మీ నాన్నకు ఉండదు. నువ్వు బ్రాహ్మణుడికి మంచి పాడి ఆవును దానం చేస్తే ఆ ఆవుతోక పట్టుకొని మీ నాన్న వైతరిణి నది దాటుతాడు అన్నాడు. రైతు తన పాడి ఆవును పురోహితుడికే దానం చేశాడు. దాన్ని అతనే తీసుకుపోయి పురోహితుడి ఇంట కట్టివచ్చి తండ్రి చచ్చిన దానికన్నా ఆవు పోయినందుకు ఎక్కువగా బాధపడుతూ కూర్చున్నాడు. నాలుగైదు రోజులు అతడికి నిద్ర ఆహారాలు లేనేలేవు. చివరకు అతను పురోహితుడి ఇంటికి వచ్చి, అయ్యా, ఒక్క సందేహం, మా నాన్న వైతరిణి నది దాటాడు అంటారా అన్నాడు. ఎప్పుడో దాటి ఉంటాడు అన్నాడు పురోహితుడు. మళ్ళీ ఆయనను వెనక్కి పంపరు గదా అన్నాడు రైతు. ఒక్కసారి వైతరిణి నది దాటాక ఇక వెనక్కి రావటం ఉండనే ఉండదు అన్నాడు పురోహితుడు. అయితే నా ఆవును నేను తోలుకుపోతున్నా అని రైతు అంత పని చేశాడు.